నా పేరు వచ్చేసి నగరకంటి చంటి, సన్నాఫ్ వెంకటేశ్వర్లు. ఇక్కడ లెన్స్ లెన్స్ స్మార్ట్ అనే ఆప్టికల్ ఓపెన్ చేసి త్రీ మంత్స్ అవుతుంది సార్. ప్రజలు ఏంటంటే నాగోల్ దగ్గర, నాగోల్ మెయిన్ రోడ్డు స్నేహపురి కాలనీ కమాన్ దగ్గర మనకు వచ్చేసి కస్టమర్లు చాలా దూరం వెళ్ళిపోయి చేయించుకుంటున్నారు. దగ్గర పట్ల ఉన్నది కూడా తెలవలేకపోయింది కస్టమర్లు ఫస్ట్. అయితే మన రెయిన్బో అది orange hospital and centre for eye వాళ్ళు హాస్పిటల్, ఐ హాస్పిటల్ వాళ్ళు కన్సల్ట్ అయినారు నన్ను. సార్ ఇక్కడ క్యాంప్ పెడదాము, జర మీకు కూడా బిజినెస్ అనేది అంటే పేదవాళ్ళకి ఫ్రీ I testing ఉంటుంది, ఫ్రీ ఫ్రీ ఆఫర్ నడుస్తుంది సార్ నా దగ్గర present. Any glasses company glasses తీసుకున్న వాళ్ళకి ఎనీ ఫ్రేమ్ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న ఎనీ ఫ్రేమ్ అయితే నేను ఫ్రీగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఆఫర్ ఆ మెయిన్ ఆఫర్ వచ్చేసి ఇది. ఈ ఆఫరు ఇవాళ నుంచి సంక్రాంతి వరకు రన్ అవుతుంది సార్, సంక్రాంతి వరకు రన్ అవుతుంది. ప్రజెంట్ ఏంటంటే మనకి టెక్నాలజీ పెరిగినా కొద్దీ పిల్లల్లో కొంచెం బాగా సైట్నెస్, వాళ్ళకి క్లియర్నెస్ లేకపోవడం, బోర్డ్స్ క్లియర్ అవ్వకపోవడం ఇది బాగా మేనర్గా కనిపిస్తుంది. అవేర్నెస్ పోగొట్టడం కోసమే ఈ క్యాంప్ పెట్టేసినాను. Maybe maximum ninety ninety five percent పిల్లలే, ఫాదర్స్, పిల్లర్స్ పిల్లలు వచ్చారండి మా దగ్గర టెస్ట్ చేయించుకున్నారు. ఇక్కడ సారీ చూపించండి, ఇక్కడ మనకి బీపీ షుగర్ అని టెస్ట్ చేస్తున్నారు, ఇక్కడ I test చేస్తున్నారు. లోన డాక్టర్స్ ఉన్నారు అనమాట. మనకి I doctor ఉన్నారు, మనకి జనరల్ మెడికల్ డాక్టర్ ఉన్నారు. మాకు ఏంటంటే ప్రజలకి, పేద ప్రజలకి కొంచెం మనకి అందుబాటులోకి వెళ్ళాలని, దగ్గరికి వెళ్ళాలని మనం ఈ మన ఈ న్యూస్ ద్వారా కొంచెం దగ్గరికి వెళ్తే వాళ్ళకి కొంచెం ఏంటంటే హెల్త్ క్యాంప్ పరంగా చాలామంది కార్పొరేట్ హాస్పిటల్ చాలా రకాలుగా తీసుకుంటున్నారు తెలియక. ఇది కొంచెం దీని ద్వారా కొంచెం మనకి ఇట్లా ఉంటుందా, ఫ్రీ చేస్తున్నారు, మనకి బీపీ షుగర్ ఏమైనా ఉందా అనేది వాళ్ళ అవగాహన వస్తుంది. దాని గురించి అని మేము ముగ్గురం కలిసి ఇక్కడ పెట్టేస్తాము. అంటే orange hospital and centre for eye lens smart opticals, lens smart optical నాదేనండి, proprietor అంటే దగ్గరికి
స్పెట్స్ ఎన్ని రోజులు ఇస్తారు?
ఇక్కడ ఫ్రేమ్ షాప్ పెట్టి నేను త్రీ మంత్స్ అవుతుంది సార్. పబ్లిసిటీ కోసము కొంచెం చేసినాం మనం. అట్లా ఇంకోటి ఏంటంటే పబ్లిసిటీ అంటే మన బిజినెస్ గురించి ఏం కాదండి, పేదవాళ్ళకి మనం సర్వీస్ అందించాలని దాని కోసం. నేను ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినాను సార్. మా నాన్న కూడా ఫార్మర్, అట్లా విలేజ్ నుంచి వచ్చినాను నేను.
స్పెట్స్ ఎన్ని రోజులు అందిస్తారు?
జస్ట్ మీకు ఇవాళ ఆర్డర్ ఇచ్చారు, మార్నింగ్ మార్నింగ్ ఆర్డర్ ఇచ్చారనుకోండి, ఒక నార్మల్ బేసిక్ పాయింట్ ఉందనుకోండి, ఓ టూ త్రీ అవర్స్లో ఇచ్చేస్తాం మనం. మరీ కొంచెం పాయింట్ ఉందనుకోండి వన్ డే టైం పడుతుంది. అంటే వాళ్ళ పాయింట్ని ఫ్రేమ్ని బట్టి దాని ప్రకారం ఇచ్చేస్తాం సార్.
ఈ రోజు వరకు ఇప్పుడు ఈ హెల్త్ క్యాంప్ను ఉద్దేశించి ఏమేమి సర్వీసెస్ ఉన్నాయి ఇలా?
సర్వీస్ వచ్చేసి బీపీ, షుగర్, అది బ్లడ్ బ్లడ్ ఇంకొకటి వచ్చేసి మనకి I I main మనకు వచ్చేసి ఐ ప్రాబ్లమ్ సార్. ఐకి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ మన దగ్గర సొల్యూషన్ చేయొచ్చు అనే దాని గురించి మనం పెట్టేస్తాం.
మనకి దగ్గర ఫ్రేమ్ ఫ్రీ ఆఫర్ ఉంది. ఇంకోటి ఏంటంటే లెన్స్ కూడా రీజనబుల్ ఇస్తాము. మరీ ఫ్రేమ్ ఫ్రీ ఆఫర్ పెట్టారని ఫ్రేమ్ మీద రేట్ ప్రైజ్ లేదు, లెన్స్ మీద ఎక్కువ వేస్తారనే అవగాహన ఉందండి. మీరు వచ్చి ఒకసారి చూసి మా సర్వీస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే బిలో ఫైవ్ కిలోమీటర్స్ ఉన్న వాళ్ళకి, ఎవరైనా బిలో ఫైవ్ కిలోమీటర్స్ ఉన్న వాళ్ళకి అర్జెంట్ ఉన్న ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇచ్చారనుకోండి, హోమ్ డెలివరీ కూడా ఇచ్చే ఇచ్చేస్తామండి. అట్లా ఏముండదు, హోమ్ డెలివరీ కూడా ఇచ్చేస్తాం. నాగోల్ మెయిన్ రోడ్, స్నేహపురి కాలనీ కమాన్, ఆ max opposite lens smart hospital.
Okay.